హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. ఈరోజు నుంచి మళ్ళీ నా మార్నింగ్ హడావిడి స్టార్ట్ అయిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఈరోజు నుంచి schools reopen, new academic year అనేది స్టార్ట్ అయిందండి. సెకండ్ క్లాస్ సిలబస్ ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. 10 డేస్ పైనే హాలిడేస్ వచ్చాయి కదండి. సాహితీ సాత్విక్ వాళ్ళతో పాటుగా నేను కూడా ఫుల్గా రెస్ట్ తీసుకున్నాను. మార్నింగ్ 7:30 8 o'clock వరకు లేచేవాళ్ళం కాదు. ఈరోజైతే 6 o'clockకే లేచి వాకింగ్కి వెళ్ళొచ్చాను. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత పిల్లలిద్దరిని నిద్రలేపాను. వాళ్ళకి 7:30కే స్కూల్ అండి. 7:15 కల్లా వాళ్ళిద్దరిని రెడీ చేయాలి. మార్నింగ్ లేచిన వెంటనే ఇద్దరు బ్రష్ చేసేసుకుంటారండి. బ్రష్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ వాళ్ళిద్దరికి స్నానం చేయించేస్తారు. మార్నింగ్ టైంలో లేవడానికి కానీ స్కూల్కి వెళ్ళటానికి కానీ అస్సలు బద్దకించరు, విసిగించరండి. మార్నింగ్ టైంలో లేపిన వెంటనే లేచిపోతారు. లేచిన వెంటనే బ్రష్ చేసేసుకుంటారు. బ్రష్ చేసుకుని స్నానం చేసిన తర్వాత చాలా వరకు వాళ్ళ పనులు వాళ్ళే చేసేసుకుంటారండి. యూనిఫామ్ వేసుకోవడం, బెల్ట్ పెట్టుకోవడం, సాక్స్లు వేసుకోవడం, షూ వేసుకోవడం, ఇలా చాలా వరకు వాళ్ళ పనులు వాళ్ళే చేసేసుకుంటారు. నేను ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ వేస్తున్నాను. నేను ఇడ్లీ పిండిలో ఈ విధంగా బీట్రూట్ తురుము కానీ, క్యారెట్ తురుము, లేదంటే పాలకూర, ముల్లంగి, ఇలా ఏదో ఒక వెజిటేబుల్ అయితే మిక్స్ చేస్తూ ఉంటానండి. ఈరోజు బీట్రూట్ తురుము అయితే మిక్స్ చేస్తున్నాను. ఈ బీట్రూట్ని మీరు మిక్సీ జార్లో వేసైనా సరే మిక్స్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా ఈ విధంగా తురిమి యాడ్ చేస్తూ ఉంటాను. ఇడ్లీలు ఎప్పుడూ ప్లెయిన్గా కాకుండా ఈ విధంగా వెజిటేబుల్స్ మిక్స్ చేసి వేస్తూ ఉండండి. ఇవి కలర్ఫుల్గా ఉండడంతో పాటుగా పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. మీ పిల్లలు క్యారెట్, బీట్రూట్, ఆకుకూరలు లాంటివి ఇష్టంగా తినకపోతే గనక ఈ విధంగా ఇడ్లీలో మనం మిక్స్ చేసి ఇవ్వచ్చండి. తిన్నట్టు కూడా వాళ్ళకి తెలియదు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మనం వీటిలోకి చట్నీ ప్రిపేర్ చేస్తాం కదండి. పల్లీ చట్నీ అవి ప్రిపేర్ చేసినప్పుడు వాటిల్లో కూడా మనం వెజిటేబుల్స్ మిక్స్ చేసుకోవచ్చండి. సొరకాయ ముక్క, బీరకాయ, ముల్లంగి, ఇలా వాటిల్లో కూడా మనం వెజిటేబుల్స్ మిక్స్ చేసుకోవచ్చు. చట్నీలు ఇష్టంగా తినే పిల్లలైతే కనుక చట్నీలో మీరు వెజిటేబుల్స్ని మిక్స్ చేసి ఇచ్చేయండి. నెక్స్ట్ నేను ఇక్కడ రాగి ఓట్స్ జావ ప్రిపేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ జావ అయితే కంపల్సరీ ఉండాలండి. ఈ రాగి ఓట్స్ జావని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది నేను 2-3 వీడియోస్లో చూపించాను కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి చిన్నప్పటి నుంచి ఈ జావ అలవాటండి. మార్నింగ్ టైంలో వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా ఈ జావ అయితే కంపల్సరీ ఒక గ్లాస్ అయితే తాగి వెళ్తారు. ఈ రాగి ఓట్స్ జావ హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి చాలా మంచిది. మార్నింగ్ టైంలో ఒక గ్లాస్ ఈ జావ ఇస్తే కనుక టమ్మీ చాలా ఫిల్ అయిపోతుంది, చాలాసేపు ఆకలి కూడా వేయకుండా ఉంటుంది.
నెక్స్ట్ నేను ఇక్కడ ఇడ్లీలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు వీటిని దోరగా వేయించుకున్న తర్వాత అందులో ఒక గుప్పెడు పుట్నాల పప్పు అంటే వేరుశనగ పప్పు, అలాగే కొంచెం కొత్తిమీర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు కూడా వేసి అవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని తగినంత వాటర్ అలాగే సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకుంటే చట్నీ రెడీ అవుతుందండి. అందులో మీరు మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సాహితీ సాత్విక్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ వద్దన్నారండి, జావ తాగుతున్నారు. ఇడ్లీలు వాళ్ళకి బాక్స్లో పెట్టి పంపించేస్తున్నానండి. 10 o'clockకి వాళ్ళకి బ్రేక్ ఉంటుంది, అప్పుడు తింటారు. 12:30 వరకే స్కూల్ అండి. ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి ఇంటికి వచ్చేస్తారు. అందుకని లంచ్ బాక్స్ పెట్టిన అవసరం లేదు, ఓన్లీ స్నాక్స్ పెడితే సరిపోతుంది. ఈ రాగి జావలో నేను తేనె మిక్స్ చేసేస్తున్నానండి వాళ్ళకి. మీరు కావాలంటే జావ ప్రిపేర్ చేస్తున్నప్పుడు బెల్లం పౌడర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. సో పిల్లలిద్దరూ రెడీ అయిపోయారండి. మార్నింగ్ 7:30కే స్కూల్ కదా, ఇంకా వాళ్ళ డాడీ అయితే డ్రాప్ చేస్తున్నారు. 12:30కి స్కూల్ వ్యాన్లో ఇంటికి వచ్చేస్తారు. సాహితీ సాత్విక్ ఇద్దరు ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుతున్నారండి. ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ స్టాండర్డ్, ఇప్పుడు సెకండ్ స్టాండర్డ్, ఇంకా థర్డ్ క్లాస్ ఎక్కడ చదువుతారో తెలీదు. వీళ్ళని ఎల్కేజీలో జాయిన్ చేసినప్పుడు వీళ్ళకి అస్సలు హిందీ రాదండి, చాలా భయపడే వాళ్ళం. ఇప్పుడు హిందీ చాలా బాగా మాట్లాడతారు. మనమే అనవసరంగా భయపడతామండి. ఈ ఏజ్లో పిల్లలు అన్నీ కూడా చాలా తొందరగానే నేర్చుకుంటారు. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో మాతో పాటు వచ్చిన తెలుగు ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు కేవలం పిల్లల కోసమే తిరిగి ఆంధ్ర వెళ్ళిపోయారండి. ఇక్కడ హిందీ పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేస్తే హిందీలో మాట్లాడాలి, పిల్లలకి హిందీ రాదు, టీచర్స్ చెప్పేది వీళ్ళకి అర్థం అవ్వదు అని తిరిగి ఆంధ్ర వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. పిల్లలు ఈ ఏజ్లో ఏదైనా సరే చాలా తొందరగా నేర్చుకుంటారండి. ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, తర్వాత తర్వాత అన్నీ వాళ్ళకి అర్థమవుతాయి, అన్నీ వస్తాయి. ఫస్ట్లో నేను కూడా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి చాలా భయపడేదాన్నండి. ఇప్పుడు సాహితీ సాత్విక్ హిందీ చాలా బాగా మాట్లాడతారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ డీటాక్స్ డ్రింక్ ప్రిపేర్ చేసుకున్నాను. ప్రతిరోజు లేవగానే డీటాక్స్ వాటర్ తాగేదాన్ని, ఈరోజు లేట్ అయిపోయింది. ఈ డీటాక్స్ డ్రింక్ తయారు చేసుకోవడం కోసం క్యారెట్, బీట్రూట్, కొంచెం పుదీనా, ఒక చిన్న అల్లం ముక్కని మిక్సీ జార్లో వేసి అందులోనే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసి మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక గ్లాస్లోకి స్ట్రెయిన్ చేసుకుని అందులో ఒక హాఫ్ లెమన్, కొంచెం తేనె కూడా మిక్స్ చేసి తీసుకోవాలి. మన డేని ఒక మంచి డీటాక్స్ వాటర్తో స్టార్ట్ చేయటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. నేను చాలా వీడియోస్లో వాటి గురించి కూడా షేర్ చేశాను కదా. ఇక మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ప్రశాంతంగా కొంతసేపు మెడిటేషన్ చేసుకుంటానండి. అలాగే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేసుకుంటాను.
తర్వాత 10 o'clockకి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఎక్కువగా స్మూతీస్, ఓవర్ నైట్ ఓట్స్ వీటినే తీసుకుంటాను. అంటే ఎక్కువగా వండని ఆహారం తీసుకోవడానికైతే ట్రై చేస్తూ ఉంటాను. ఈరోజు నేను హెల్దీ గ్రీన్ స్మూతీని ప్రిపేర్ చేసుకుంటున్నానండి, చాలా సింపుల్గా. ఈ హెల్దీ గ్రీన్ స్మూతీని తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు పాలకూర తీసుకున్నానండి. పాలకూరని వాటర్తో 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత యూస్ చేసుకోండి. అవసరమైతే పాలకూరని కొంతసేపు సాల్ట్ వాటర్లో సోక్ చేసుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత యూస్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక ఫుల్ బనానా, అలాగే మీ దగ్గర ఏమైనా నట్స్ అవైలబుల్ ఉంటే కనుక వాటిని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పంప్కిన్ సీడ్స్ అలాగే చియా సీడ్స్ యాడ్ చేశాను. ఇంకా మీరు ఇందులో ఖర్జూరం, బాదం, వాల్నట్స్ వీటన్నింటినీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో నేను ఒక హాఫ్ కప్ కాచి చల్లార్చిన పాలు, అలాగే స్వీట్నెస్ కోసం కొంచెం తేనె కూడా మిక్స్ చేశాను. మీరు ఇందులో పాలకి బదులుగా కోకోనట్ మిల్క్ కానీ, ఆల్మండ్ మిల్క్ కానీ, సోయా మిల్క్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. వీటన్నింటినీ ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవటమే. మార్నింగ్ టైంలో మనం బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఈ విధంగా స్మూతీస్ తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి, స్కిన్ హెయిర్ హెల్తీగా ఉండడానికి, డే మొత్తం ఎనర్జెటిక్గా ఉండడానికి ఈ స్మూతీస్ చాలా బాగా పనిచేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్కూల్ ఉంటే కనుక మార్నింగ్ 6 నుంచి 10 వరకు నా morning routine ఇలా ఉంటుందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేయండి. మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం. Thanks for watching. Bye.